అందరికీ నమస్కారం. జగన్ 3000 కోట్ల లిక్కర్ స్కామ్ ఆధారాలతో అడ్డంగా దొరికిపోయింది. అయితే దీనిపై మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
AP liquor scam Delhi liquor scam కంటే పెద్దదని మొదటి నుంచి అంటున్నారు. అయితే ఇప్పుడు తాజాగా దానికి సంబంధించిన కొన్ని విషయాల్ని బయటకు వచ్చాయి. దానిపై మీరేమంటారు?
ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలనలో మద్యం కుంభకోణం ఢిల్లీ లిక్కర్ స్కామ్ కన్నా 30 రెట్లు కాదు, 1000 రెట్లు పెద్దదన్నమాట. ఎందుకంటే ప్రభుత్వమే లిక్కర్ పైన ఒక శ్వేతపత్రం వేసింది. ఇప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రిగా లిక్కర్ మీద ఇచ్చిన శ్వేతపత్రంలో 19,000 కోట్ల నష్టం రాష్ట్రానికి జరిగింది 5 ఏళ్లలో అని వాళ్ళు నిర్ధారించారు. ఒక్క ముడుపులే 3,113 కోట్లు ముడుపులు వీళ్ళు మింగారనే ఆ శ్వేతపత్రం వెల్లడించింది. బ్రాందీ కేసులో కేసుకి 250 రూపాయలు, బీరుకు వచ్చేసరికి కేసుకి 150 రూపాయలు కమిషన్లు తీసుకున్నారని, ఆ ఒక్క కమిషన్లే 3,113 కోట్లు కొల్లగొట్టారని మనం ఆ శ్వేతపత్రం చూస్తుంటే నిర్ధారిస్తారు. వాసుదేవరెడ్డి అనే ఒక ఇండియన్ సర్వీస్ అతన్ని కావాలని ఆ రైల్వే ట్రాఫిక్ నుంచి ఇక్కడికి తెప్పించుకోవటం, అతనికి 2 పదవులు కట్టబెట్టడం, ఇది బ్రూవరీస్ డిస్టిలరీస్ డైరెక్టర్గా అతనే, ఆ బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా అతనే.
అతనే
ఇవాళ మరి ప్రభుత్వం మారగానే అతను పరారవటం. జనరల్గా పరారు ఎవరవుతారు? తప్పు చేసిన వాళ్ళు పరారవుతారు, నేరం చేసిన వాళ్ళు పరారవుతారు.
తప్పు చేసిన వాళ్ళు
తను నేరం చేశాడు, తప్పు చేశాడు కాబట్టే వాసుదేవరెడ్డి ఇవాళ 3 నెలలుగా మరి పత్తా లేకుండా పోయాడు అనమాట. అతని కోసం వేట నడుస్తోంది, లుకౌట్ నోటీసులు కూడా జారీ అయ్యాయని, అతన్ని ఏదో పట్టుకొచ్చారు, సిఐడి అదుపులో కూడా ఉన్నాడన్నారు. ఇంకా వార్తలు పూర్తిగా నిర్ధారించలేదు కానీ బెంగళూరు యలహంక ప్యాలెస్ దగ్గరలో ఒక హోటల్లో ఆయన పట్టుకున్నట్టుగా వాసుదేవరెడ్డి ఇవాళ పట్టుబడితే కానీ విచారణలో కానీ నిజానిజాలు బయటకు రావన్నమాట.
బయటికి.
అది నిజం చెప్పాలంటే అది 19,000 కోట్లు ప్రాథమిక అంశం మేరకే అక్కడ నిర్ధారించబడింది. ఇంకా అసలు దానికన్నా ఎక్కువ స్కామ్ జరిగిందని, 1,00,000 కోట్ల అవినీతి అని మనం చూసాం. 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి 1,00,000 కోట్లు మద్యం అమ్మితే అందులో కేవలం డిజిటల్ ట్రాన్సాక్షన్స్ 640 కోట్లే, 0.6% మాత్రమే.
అవును,
మిగతా 99,400 కోట్లు నగదే. అంటే ఇప్పుడు తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి ఈ మద్యం అమ్మకాల వ్యత్యాసం చంద్రబాబు ముఖ్యమంత్రిగా దిగిపోయేటప్పుడు 2019లో 4,000 కోట్లు, అదే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు దిగిపోయేటప్పుడు 40,000 కోట్లకు పెరిగింది.
అంటే రెండు తెలుగు రాష్ట్రాలు విభజనలో విడిపోయాయి. వాటి మధ్య అంత తేడా ఎలా వచ్చింది? 5 ఏళ్లలో వ్యత్యాసం 4,000 కోట్ల నుంచి 40,000 కోట్లకు పెరిగిందంటే ఆ 36,000 కోట్లు ఈ వైసీపీ నాయకులు, మంత్రులు, ముఖ్యమంత్రి, ఈ అధికారులు కుమ్మక్కై దోచేశారు.
మొత్తం
36,000 కోట్ల స్కామ్ అనేది అక్కడ మనకు నిర్ధారణ అవుతుంది. అంటే ఇంకా శాంతం బయటపడాల. ప్రభుత్వం ఇప్పటి వరకు ఆ శ్వేతపత్రంలో 19,000 కోట్లు ఇక్కడ నష్టం జరిగింది, ఇది 19,000 కోట్లు దారి మళ్లించారని నిర్ధారించింది.
నష్టం జరిగింది.
ఇప్పుడు ప్రజారోగ్యాన్ని దెబ్బతీశారు.
ఆరోగ్యం
చీప్ లిక్కర్ని పెద్ద ఎత్తున నాసిరకం బ్రాండ్లను తీసుకొచ్చి వదిలారు. దానివల్ల కిడ్నీలు దెబ్బతిన్నాయని, కాలేయం దెబ్బతిన్నదని పురంధేశ్వరి దానిపైన ఇచ్చింది ఒక పెద్ద రిపోర్ట్. ఇది సిబిఐ ఎంక్వైరీ డిమాండ్ చేశారు. ఇప్పుడు ఢిల్లీ మద్యం స్కామ్ అది కేవలం ఎంత 100 కోట్లు. ఇంకా ఢిల్లీ మద్యం పాలసీ మార్పులో వచ్చిన స్కామ్ అది టోటల్గా మద్యం అమ్మింది, ఆ వ్యాపారం జరిగింది, ఇదంతా కాదనమాట. పాలసీ మార్చడంలో జరిగిన చిన్న స్కామ్లో 100 కోట్లు ముడుపులు చేతులు మారాయన్న ఆరోపణ పైన ఢిల్లీ ముఖ్యమంత్రి జైల్లో ఉన్నాడు.
పాలసీ
ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా ఏడాదిన్నరగా జైల్లో ఉండి మొన్నే బయటకు వచ్చాడు. తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ కుమార్తె 5 నెలలుగా కవిత జైల్లో ఉంది.
జైల్లో.
అంటే అక్కడ ముఖ్యమంత్రి, ఇక్కడ ముఖ్యమంత్రి కుటుంబము వీళ్ళందరినీ జైలు పాలు చేయడమే కాదు, ఒక 25-20 మందిని మరి నిర్బంధించి వాళ్ళందరినీ నిందితులుగా నిర్ధారించిన ఢిల్లీ మద్యం స్కామ్ అది కేవలం వెంట్రుకే దీంతో పోలిస్తే అన్నమాట. దానికన్నా కూడా ఇక్కడ 1000 రెట్ల స్కామ్ జరిగింది. ఏది
అవును, జగన్ హయాంలో అమ్మకాలు చూసుకుంటుంటే కొండల్లో ఉన్నాయి.
అంటే ఇక్కడ సరఫరాలో, తయారీలో, అమ్మకాల్లో 3 చోట్ల దోచేశారు. అంటే ఇప్పుడు ప్రభుత్వమే వీటిని తయారీ చేయటం,
ప్రభుత్వమే తయారు చేస్తుంది,
ప్రభుత్వమే కబ్జా చేసింది డిస్టిలరీస్ని. డిస్టిలరీలు 26 డిపోలని జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కబ్జా చేశారని, 32 రకాల చీప్ లిక్కర్ బ్రాండ్లను కొత్తగా తయారు చేసి జనం మీదకి వదిలారని, అక్కడ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, అతను ఎస్పీవై రెడ్డి వాళ్ళ డిస్టిలరీ అతను కబ్జా చేశాడన్న ఆరోపణలు. అట్లాగే విజయసాయి రెడ్డి అల్లుడు పెనికె రోహిత్ రెడ్డి, ఆయన బినామీలు వాళ్ళు ఒక డిస్టిలరీ వాళ్ళు పెట్టుకున్నారని అదాన్ డిస్టిలరీస్ వీటికే ఎక్కువ ఆర్డర్స్ ఇచ్చారని, ఎవరైతే వీళ్ళ బినామీ కంపెనీలు ఉన్నాయో, వీళ్ళ వాటాదారులు ఉన్నారో వాళ్ళ నుంచి పెద్ద ఎత్తున కొనుగోళ్లు చేశారని, ఐఎంఎల్ ఆ లిక్కర్ ఫేమస్ బ్రాండ్స్ ఏది మద్యం ఫేమస్ బ్రాండ్స్ టాప్ 5 ఇక్కడ అమ్మకాలు ఆపేయటం, టాప్ 3 బీర్ బ్రాండ్స్, బీర్లో టాప్ 3 బ్రాండ్స్ అమ్మకాలు ఇక్కడ ఆపేయడం, వాళ్ళు కమిషన్లు ఇవ్వలేదు, వాళ్ళు ఇచ్చిన కమిషన్లు వీళ్ళకి నచ్చకపోవటంతో ఒక బరి తెగించి వీళ్ళు ఈ విధమైన దోపిడీ చేసిన పరిస్థితి అన్నమాట.
ఆర్డర్స్ ఇచ్చారు.
దీంట్లో 20,000 కోట్లు కొల్లగొట్టారు, 40,000 కోట్ల విలువైనటువంటి ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీశారన్నమాట.
దెబ్బతీశారు.
ఇప్పుడు ఇవాళ మద్యం కుంభకోణంలో మరి ఎక్సైజ్ మినిస్టర్, అప్పటి ముఖ్యమంత్రి, ఆ తర్వాత ఈ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, లేకపోతే విజయసాయి రెడ్డి, వీళ్ళందరూ కూడా ఊసలు లెక్క పెట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది రేపొద్దున. వీటిపైన కనుక సిఐడి విచారణ కాదు, బీజేపీ డిమాండ్ చేసినట్టుగా సిబిఐ ఎంక్వైరీ కనుక జరిగినట్లయితే ఢిల్లీ మద్యం కేసుల్లో వెళ్ళినాళ్ళు, జైలుకి వెళ్ళినాళ్ళు అది ఇంకా తక్కువ, తీగ లాగితే మొత్తం డొంకంతా కదులుతుందన్నమాట.
కదులుతుంది ఆంధ్రప్రదేశ్.
ఇక్కడ ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళడం ఖాయం.
అండ్ అలాగే సార్ చూసినట్టయితే జగన్మోహన్ రెడ్డి మద్యం స్మగ్లింగ్ ఏదైతే ఉందో దాన్ని ఇతర రాష్ట్రాల నుంచి కూడా ప్రోత్సహించినట్లు సమాచారం. దీనిపై మీరేమంటారు?
అంటే ఒరిస్సా నుంచి ఉత్తరాంధ్రకి పెద్ద ఎత్తున మద్యం స్మగ్లింగ్ జరిగిందని, అట్లాగే కర్ణాటక నుంచి రాయలసీమకు కానీ, ఇటు హైదరాబాద్ నుంచి ఇటు కోస్తాంధ్రకు కానీ, తమిళనాడు నుంచి రాయలసీమకు కానీ ఈ ఏ బ్రాండ్లు అయితే ఆపేశారో, నిలిపేశారో ఆ ఐఎంఎల్ లిక్కర్ పెద్ద ఎత్తున వీళ్ళు స్మగ్లింగ్ చేశారని జగన్మోహన్ రెడ్డి ఆ వైసీపీ కార్యకర్తలు కావచ్చు, వాళ్ళ నాయకులు కావచ్చు, వీళ్ళ అమ్మకాలు కూడా వీళ్ళ చేతుల్లోకే వచ్చేసేసరికి ప్రతి నియోజకవర్గంలో కూడా బెల్ట్ షాపులన్నీ వీళ్ళ చేతిలో పెట్టుకుని ఈ స్మగ్లింగ్ను ప్రోత్సహించడం మనం చూసాం.
స్మగ్లింగ్.
గతంలో లేనిది ఇది. ఈ ఈ 5 ఏళ్లలో వేలం వెరిగా పెరిగిందన్నమాట. అటు అధికారులు ఇటు వీళ్ళు కుమ్మక్కయ్యారు. ఎక్సైజ్ శాఖ నిర్వీర్యం చేశారు. ఒక సెబీ అనేది తీసుకొచ్చారు. ఆ సబ్ని తీసుకొచ్చి ఏం చేశారు, ఈ ఎక్సైజ్ శాఖకు సంబంధించిన సిబ్బందిని, అధికారులను సెబ్కు మార్చారు. కనీసం తనిఖీలు కానీ సోదాలు కానీ గాలికి వదిలేశారు. మద్యం దశల వారీగా నిషేధిస్తామని వీళ్ళు మేనిఫెస్టోలో హామీ ఇచ్చి ఇంతగా మద్యాన్ని ప్రోత్సహించటం, జనం మీదకి ఏరులై పారించటం మొదటిసారి చూస్తున్నాం అన్నమాట. 30,000 మంది ఆడబిడ్డల పుస్తెలు తెగాయన్న వార్తలు కూడా విన్న నేపథ్యం. అంటే ఈ చీప్ లిక్కర్ దాగి 30,000 మంది చనిపోవడం, మరి అంతమంది ఆడబిడ్డలు మరి వాళ్ళ యొక్క కన్నీళ్లు ఇవాళ ఈ ప్రభుత్వ పతనానికి ప్రధాన కారణం అన్నమాట. 151 సీట్ల నుంచి వైసీపీ 11 సీట్లకు పడిపోయిందంటే ఈ మద్యం కుంభకోణమే ప్రధాన కారణం.
నమస్కారం.
నమస్తే.